ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అలహరి సుధాకర్ సూచనల మేరకు భారత జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని అమరవీరుల దినోత్సవంగా జనసేన పార్టీ కావలి టౌన్ అధ్యక్షుడు పొబ్బా సాయి నాయకుల ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. నాయకులు మాట్లాడుతూ ఆయన అసలు పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. గాంధీజీ తన విలువలను, జీవన విధానాన్ని తన ఆత్మకథతో వివరించాడు. అహింసను ఆచరించాలంటే గొప్ప నమ్మకం, ధైర్యం కావాలని, అయితే ఇవి అందరిలో లేవని గ్రహించాడు. అందుకే అహింస అందరికీ పాటించడం కష్టమని, ముఖ్యంగా పిరికితనాన్ని కప్పిపుచ్చడానికి వాడరాదని, ఒకవేళ పిరికితనం, అహింస రెండిటిలో ఒకటి ఎన్నుకోవాల్సినప్పుడు తాను అహింసను ఎన్నుకోవాల్సిందిగా సలహా ఇస్తానన్నాడు. అంతేకాకుండా స్వతంత్రం కోసం పోరాటాల్లో పాల్గొని ఎన్నో అనుభవాలను ఎదుర్కొన్నాడు. హింసా విధానాల ద్వారా స్వతంత్రం కోసం పోరాటం చేసిన వారి ప్రయత్నాలను నిరసించడంతో గాంధీజీ వారి కోపానికి గురయ్యాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైవ తేదీన బిర్లా హౌస్ వద్ద నాథూరామ్ గాడ్సే అందరూ చూస్తుండగా మహాత్ముడిపై కాల్పులు జరపడంతో ఆయన తుదిశ్వాస విరిచారు అన్నారు. అది మన జాతికే చాలా దురదృష్టమని, ప్రతి ఒక్కరూ బాపూజీ చెప్పినట్లు అహింస, శాంతిని పాటించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో పెద్దలు తోటా శేషయ్య, సుధీర్, మస్తాన్, నవీన్, కృష్ణయ్య, ఆలా శ్రీనాథ్, మురళి, శ్రీను, వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి వాళ్ళ గాంధీకి నివాళులు అర్పించడం జరిగింది. గాంధీ గారు ప్రతి ఒక్కరి గుండెల్లో ఉంటూ ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా జనసేన పార్టీ ఎప్పుడు ముందడుగులు వేస్తుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.